అమ్మో వెళ్ళకూడదు. ఇప్పుడు మీరు వెళ్ళినప్పుడే ఏదో జారిందనుకో, అసలే వర్షాలు ఆ పై కొండ మీద నుంచి పాములో వచ్చేసి ఉన్నాయనుకో, ఆవిడకి సమస్య కదా. ఈ వర్షం.
మొంథా తుఫాను అనేది మనల్ని ఈ గత 3 రోజుల నుంచి మనకు ఆ ప్రభావం అనేది కనిపిస్తూ ఉంది. ఈ సందర్భంలో తుఫాను వెళ్ళిపోయిన తర్వాత ముఖ్యంగా మనకి చాలా చోట్ల చెట్లు అనేది పడిపోయినాయి. కొంచెం పెద్ద చెట్లు ఇళ్ళ పైన పడతాము, కొంతవరకు ఒక 2 చోట్ల ఇళ్ళ పైన పడినాయి, సలాం సెంటర్ ఇట్లా రేకుల షెడ్డు. అయితే ఎనీ హ్యూమన్ లాస్ కానీ ఇది ఎటువంటి జరగలేదు. చెట్లను ఇమీడియట్గా ఆటంకం లేకుండా రహదారులకి ఇమీడియట్గా రిమూవ్ చేయించడం జరిగింది. అదే రకంగా ఇంకా ఎటువంటి కూడా ఎక్కడ నీరు అనేది నిలబడిపోకుండా ముందస్తుగానే మనం చేసుకున్న చర్యల వల్ల ఎక్కడికక్కడ డ్రైనేజెస్ అన్ని ఓపెన్ చేయటం, పెద్ద డ్రైన్లు ఏవైతే ఉన్నాయో ఎన్ఆర్ఐ జంక్షన్ దగ్గర కావచ్చు, అదే విధంగా ఇతర ప్రదేశాల్లో కావచ్చు, మొత్తం ముందస్తుగానే సిల్ట్ తీర్చుకోవటాలు ఇవన్నీ చేసుకోవటం ద్వారా ఎక్కడ నీరు నిలబడిపోకుండా ఎప్పటికప్పుడు వెళ్ళిపోయేటట్లుగా జరిగింది. ఎక్కడా కూడా మనకు ఆ సందర్భం రాలేదు. అంతేకాకుండా కొండ చర్యల వాళ్ళని అదేవిధంగా కాలువగట్ల పక్కన టెంపరీ టెంట్లు, టాచ్డ్ హౌసెస్లో ఉండే వాళ్ళందరినీ కూడా మనము ఏర్పాటు చేసిన ఒక 15 సెంటర్స్లో వీళ్ళందరూ ఉంచటం జరిగింది. వీళ్ళందరూ కూడా మొత్తం కలిపేసేసి 945 మంది అయ్యారు. అందరికీ కూడా అన్ని రకాలుగా ఎటువంటి ఇబ్బంది జరగకుండా అక్కడ శానిటేషన్ ఏర్పాట్లు, డ్రింకింగ్ వాటరు, అదే రకంగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, డిన్నర్ ఏర్పాట్లు, భోజనం ఏర్పాట్లు చేయించడం జరిగింది. అదేవిధంగా దాతల సహకారంతో దుప్పట్ల పంపిణీ కూడా చేయటం జరిగింది. ఇంకా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసి అత్యవసరమైన సర్వీసులు కూడా ఇవ్వటం జరిగింది. అన్ని రకాలైన కోఆర్డినేషన్ తోటి, ప్రజల సహకారంతో, ఎంటీఎంసీ కార్పొరేషన్ ముందస్తుగా తీసుకున్న చర్యలతోటి, అంటే అన్ని చోట్ల జేసీబీలను ఎంగేజ్ చేసుకున్నాము. అదేవిధంగా మనము ఒక 8 వాటర్ ట్యాంకర్లని అప్డేటెడ్గా పెట్టుకున్నాము. ఎక్కడ అవసరమైతే అక్కడ మంచినీళ్ళు పంపించుకోవటానికి కోసము, కరెంటు ఏదైనా అంతరాయం వచ్చినా, అదే రకంగా పవర్ సాల్ అని చెప్పేసేసి ఎక్కడైనా చెట్లు పడిన వెంటనే ఇమీడియట్గా అక్కడికి వెళ్ళేసేసి రిమూవ్ చేయడానికి వీలుగా పవర్ సాల్ కొన్ని పెట్టుకున్నాము. వాటర్ స్టాగ్నేటెడ్ ఏరియాస్ ఉన్నాయనుకుంటే అక్కడ ఆయిల్ ఇంజన్లని, పవర్ ఇంజన్లు తీసుకొచ్చుకొని పెట్టుకున్నాము. ఇవన్నిటిని పూర్తి స్థాయిలో పెట్టుకోవటము, సిబ్బంది అందరూ అలర్ట్గా ఉండటం చేయటం తోటి ప్రస్తుతం ఉన్న ఈరోజు ఎటువంటి అత్యవసర పరిణామాలు లేకుండా అన్నిటినీ ఎదుర్కొనేటట్టుగా సిద్ధమయ్యామని చెప్పేసి తెలియజేస్తున్నాం.